Tihar jail నుంచి mlc kavitha లేఖ విడుదల చేశారు. లేఖ రాశారు. ఆ లేఖకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తను చెప్పాల్సిన అంశాలను లేఖలో రాశారు kavitha. కోర్టులో జడ్జి మాట్లాడేందుకు అనుమతి నిరాకరించడంతో 4 పేజీల లేఖను mlc kavitha విడుదల చేశారు. ఈ లేఖలో ఆమె స్వదస్తూరితో లేఖను రాశారు. ఈ కేసుతో నాకు ఎలాంటి సంబంధము లేదు అని kavitha చెప్తున్నారు. నేను తప్పు చేశాను అనటానికి ఎటువంటి ఆధారాలు లేవు. 2.5 సంవత్సరాలుగా విచారణలో ఎలాంటి ఆధారాలు లభించలేదు. వేరే వ్యక్తుల స్టేట్మెంట్తో నన్ను అరెస్ట్ చేశారు అని kavitha ఆమె చేతితో రాసిన లెటర్లో పేర్కొన్నారు. నేను ఎలాంటి ఆర్థిక లబ్ధి పొందలేదు, ఈ వ్యవహారంలో నేను బాధితురాలిని అంటూ kavitha చెప్తున్నారు. నా రాజకీయ ప్రతిష్టను దెబ్బతీయటానికి ప్రయత్నిస్తున్నారు. నేను ప్రతిసారి విచారణకు సహకరించాను, విచారణకు హాజరయ్యాను అని kavitha ఆ లేఖలో పేర్కొన్నారు. నా అన్ని ఫోన్లను దర్యాప్తు సంస్థలకు ఇచ్చాను, బ్యాంక్ అకౌంట్స్, బిజినెస్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను అని kavitha లేఖలో పేర్కొన్నారు. నా అనుమతి లేకుండా పర్సనల్ నంబర్లను డిస్ప్లే చేస్తున్నారు అని kavitha చెప్తున్నారు. నా వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగిస్తున్నారు అని kavitha ఆ లేఖలో పేర్కొన్నారు. జైల్లో నన్ను సిబిఐ ప్రశ్నించింది, నేను చెప్పాల్సింది చెప్పాను. ఈ కేసు ఒక రాజకీయ దురుద్దేశంతో నా మీద ఆపాదించిన కేసు, నా వ్యక్తిగత రాజకీయ ప్రతిష్టకు దెబ్బతీయటానికి ప్రయత్నం జరిగింది. నేను ఈ కేసులో విక్టిమ్ని, ఈ కేసులో నేను బాధితురాలిని, ఈ కేసుకు నాకు ఎటువంటి సంబంధము లేదు అని kavitha రాసిన లేఖలో పేర్కొన్నారు. kavitha లేఖ విడుదల చేసిన తర్వాత న్యాయవాది మాట్లాడారు. kavitha తరపు న్యాయవాది ఆయన ఏం మాట్లాడారు చూద్దాం.
What's happened today in the court?
See, she was produced to the court today from judicial custody, and the Honorable Court has extended the judicial custody till 23rd of April.
Sir, Kavitha is also requested to talk.
Yes, for that, court has directed us to file an application. For that, we will be filing the application.
What about the CBI, sir? CBI already interrogated.
CBI, yes, CBI has done the interrogation and that is there on the record. We have no knowledge of the merit, what is there in it, but then in due course we'll see what is there.
Sir, why is the court is taking time for to talk Kavitha? Because Sanjay Singh issue and other cases, court has very comfortable to them. But here,
No. See, that is not the case. Every court has their own procedure. In this court, she wants an application for that, and we are going to file the application for that.
Okay, sir.
Kavitha ఈరోజు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరయ్యారు. రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు తిహార్ జైలు నుంచి kavithaను తీసుకొచ్చి హాజరుపరిచిన దృశ్యాలు చూస్తున్నారు. ఒకసారి kavitha ఏదో అంటున్నారు, kavitha ఏమంటున్నారు ఒకసారి చూద్దాం.
This is a case completely based on statements. It is an illogical case. It is a political Case because we are just being brave. It is a case completely, completely targeting the opposition party. And CBI has already taken my statement in the jail.
CBI has taken your statement in jail. Ma'am, CBI ने आपसे क्या पूछा ma'am?
Same old questions, they have no new questions. Nothing new. Nothing is Nothing, nothing. It is a case based on the statement. It is not going to stand the test of time, I say.
Madam, what is your message for Telangana people?
Be brave. Don't open
Ma'am, what is your message for Telangana people?
Kavitha లేఖను రాశారు, కోర్టుకు ఒక లేఖను రాశారు. Tihar jail నుంచి mlc kavitha లేఖను రాశారు. తను చెప్పాలి అనుకున్న అంశాలను ఆ లేఖలో పేర్కొన్నారు. ఈరోజు కోర్టులో మాట్లాడటానికి అవకాశం ఇవ్వాలి అని కోరారు. అయితే జడ్జి నిరాకరించడంతో కోర్టులో మాట్లాడటానికి అవకాశం లేకపోవడంతో కవిత లేఖ రాశారు. ఆ లేఖలో చాలా అంశాలను పేర్కొన్నారు. 2.5 సంవత్సరాలుగా ఎండింగ్ లేని ఒక సీరియల్ లాగా సాగుతోంది ఈ కేసు. ఇందులో సిబిఐ ప్రశ్నించారు, ఈడీ అధికారులు ప్రశ్నించారు, నేను చెప్పాల్సిందంతా చెప్పాను, ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్తున్నారు. అంతేకాదు, కవిత మధ్యంతర బెయిల్ని తన కుమారుడి పరీక్షల కోసం మధ్యంతర బెయిల్ని మూవ్ చేశారు. ఆ బెయిల్ పిటిషన్ నిన్న కోర్టు తోసిపుచ్చింది. ఆ విషయాన్ని కూడా మరోసారి ఇక్కడ పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరారు. తన కుమారుడికి ఎగ్జామ్స్ ఉన్నాయి, తన కుమారుడికి ఈ సమయంలో తను ఎగ్జామ్స్కి వెళ్ళే సమయంలో పక్కన ఉండాలి, తన భవిష్యత్తుకి ఇది చాలా క్రూషియల్ టైం కాబట్టి ఈ సమయంలో తను ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మరొక్కసారి తన బెయిల్ పిటిషన్ని పరిశీలించండి. తన కుమారుడి చదువు దృష్ట్యా, తన కుమారుడి భవిష్యత్తు దృష్ట్యా తన మధ్యంతర బెయిల్ పిటిషన్ మరొక్కసారి పరిశీలించాలి, కన్సిడర్ చేయండి అంటూ, బెయిల్ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయండి అంటూ ఆ లేఖలో పేర్కొన్నారు. అంతేకాదు, ఆ లేఖలో ఎటువంటి ఆధారాలు లేని నిరాధారమైనటువంటి కేసు, తన రాజకీయ భవిష్యత్తుకు వ్యక్తిగత భవిష్యత్తును దెబ్బతీసే ఉద్దేశంతో ఆపాదించిన కేసు అంటూ కవిత ఆ లేఖలో పేర్కొన్నారు. మరొకసారి కవిత తరపు న్యాయవాది ఏం మాట్లాడారో చూద్దాం.
Today in the court.
See, she was produced to the court today from judicial custody, and the Honorable Court has extended the judicial custody till 23rd of April.
Sir, Kavitha is also requested to talk.
Yes, for that, court has directed us to file an application. For that, we will be filing the application.
What about the CBI, sir? CBI already interrogated.
CBI, yes, CBI has done the interrogation and that is there on the record. We have no knowledge of the merit, what is there in it, but then in due course we'll see what is there.
Sir, why is the court is taking time for to talk Kavitha? Because Sanjay Singh issue and other cases, court has very comfortable to them. But here,
No, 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 no. See, that is not the case. Every court has their own procedure. In this court, she wants an application for that, and we are going to file the application for that.
Okay, sir. Thank you. What?
Time, I say.
Madam, what is your message for Telangana people?
Be brave.
Ma'am, what is your message for Telangana people?
This is a case completely based on statements. It is an illogical case. It is a political case. We are just seeing today the case completely, completely targeting the opposition party. And CBI has already taken my statement in the jail.
CBI has taken your statement in jail. Ma'am, CBI ने आपसे क्या पूछा ma'am?
Nothing, it is a case based on statements. It is not going to stand the test of time.
Madam, what is your message for Telangana people?
Be brave.
Ma'am, what is your message for Telangana people?
This is a case completely based on statements. It is an illogical case. It is a political case. We are just seeing today the case completely, completely targeting the opposition party. And CBI has already taken my statement in the jail.
CBI has taken your statement in jail. Ma'am, CBI ने आपसे क्या पूछा ma'am?
Nothing, it is a case based on statements. It is not going to stand the test of time.
Madam, what is your message for Telangana people?
Be brave.
Ma'am, what is your message for Telangana people?
This is a case completely based on statements.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పేజెస్ kavitha కోర్టుకు రాసిన 4 పేజీల లెటర్. kavitha ఈరోజు కోర్టు ముందు హాజరయ్యారు. ఈడీ అధికారులు kavithaను రౌస్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరిచారు. ఆ సమయంలో kavitha కోర్టు హాల్లో మాట్లాడటానికి అవకాశం కల్పించాల్సిందిగా కోరారు. జడ్జితో మాట్లాడటానికి అవకాశం కల్పించాల్సిందిగా కోరారు. కానీ జడ్జి నిరాకరించడంతో kavithaను 23వ తారీఖు వరకు, ఏప్రిల్ 23వ తారీఖు వరకు జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగించడంతో తిరిగి మళ్ళీ తిహార్ జైలుకు తీసుకువెళ్లారు. తిహార్ జైలుకు వెళ్ళిన kavitha ఇప్పుడు మీరు నా చేతిలో చూస్తున్నారు. ఈ రూల్ పేపర్ల పైన, రూల్ పేపర్ల పైన 4 పేజీల లేఖను రాశారు కోర్టుకు. ఈ లేఖలో kavitha చాలా విషయాలను పేర్కొన్నారు. ఈ కేసు ఒక ఎడతెగని సీరియల్ లాగా సాగుతోంది 2.5 సంవత్సరాలుగాని kavitha చెప్తున్నారు. తన హక్కులకు తనకు ఎటువంటి అన్యాయం జరగకుండా ఉండే విధంగా చూడాలని కూడా ఈ లేఖలో పేర్కొంటూ ఉన్నారు.
అంతేకాదు, ఈ కేసుతో తనకి ఎటువంటి సంబంధము లేదు అని పేర్కొంటున్నారు. ఈ కేసుతో తనకి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి లాభాన్ని తను ఈ కేసు పొందలేదు అని చెప్తున్నారు. As the whole nation witnessed past 2.5 years, never ending ED CBI investigation has turned into a media trial. ఇది ఒక మీడియా ట్రయల్గా మారిపోయింది అని కవిత చెప్తున్నారు. Madam Justice, if anything I'm a victim. నేను ఈ కేసులో ఇంకా చెప్పాలి అంటే నేను ఒక విక్టిమ్ని, నేను బాధితురాలిని అని కవిత చెప్తున్నారు. Without prejudice to my rights, I would like to state that I have neither any involvement nor obtained any financial benefit from the said matters in the case అని కవిత లేఖలో పేర్కొన్నారు. నేను ఈ కేసుతో నాకు ఎటువంటి సంబంధము లేదు, ఈ ఆరోపణల ద్వారా, ఇందులో పేర్కొన్నటువంటి విషయాల ద్వారా చెప్పినట్టుగా నేను ఎటువంటి ఆర్థిక లాభాన్ని కూడా పొందలేదు, ఫినాన్షియల్ లాభాన్ని కూడా పొందలేదు అని కవిత చెప్తున్నారు. ఇందులో 100 కోట్ల రూపాయల మనీ లాండరింగ్ జరిగింది అని సిబిఐ ఈడీ ఆరోపిస్తుంది. As a whole nation witnessed past 2.5 years of never-ending ED CBI investigation has turned into a media trial. Madam Justice, being a women politician, I am the most victimized in the process, severely denting my personal and political reputation. ఈ ప్రాసెస్ ద్వారా, ఈ కేసుల ద్వారా నా వ్యక్తిగత జీవితంతో పాటు పొలిటికల్ జీవితం కూడా దెబ్బతింటుంది. ఆ ఉద్దేశంతోనే ఈ కేసును మోపారు అని చెప్తున్నారు. Madam Justice, my personal mobile number was displayed. నా వ్యక్తిగత నెంబర్ని కూడా డిస్ప్లే చేస్తున్నారు. ఇది నా ప్రైవసీకి భంగం కలిగిస్తుంది అని కవిత పేర్కొన్నారు. కవిత 4 పేజీల లెటర్ని కోర్టుకు రాశారు. కవిత రాసిన 4 పేజీల లెటర్ RTV దగ్గర ఉంది. ఇప్పుడు మీరు ఆ RTV దగ్గర ఉన్న కవిత కోర్టుకు రాసిన ఆ లెటర్ని మీరు చూస్తూ ఉన్నారు. కవిత ఇందులో పేర్కొన్నారు. ఈ పేపర్లో ఇవే ఈ 4 పేజీల లేఖనే కవిత కోర్టుకు రాశారు. కోర్టు దగ్గర కవిత మాట్లాడతాను అని అడగడంతో కోర్టు నిరాకరించడంతో 4 పేజీల లేఖను కోర్టుకు రాశారు. ఈ 4 పేజీల లేఖ ఇందులో తను ఏం చెప్పాలి అనుకున్నారు కోర్టుకనే వివరాలను ఇందులో చెప్పారు. అంతేకాదు, మధ్యంతర బెయిల్ని మూవ్ చేశారు. ఆ బెయిల్ నిన్న తిరస్కరణకు గురైంది. ఎందుకు తను మధ్యంతర బెయిల్ అడుగుతున్నాను అనే వివరాలను కూడా ఇందులో లాస్ట్ పేజీలో పేర్కొన్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, ఎటువంటి ఫినాన్షియల్ బెనిఫిట్స్ని నేను ఇందులో పొందలేదు, ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి లాభాలను నేను పొందలేదు. ఇందులో ఈడీ పేర్కొంటున్నట్టుగా ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధము లేదు. ఇది ఒక మీడియా ట్రయల్ లాగా సాగుతుంది. గత 2.5 సంవత్సరాలుగా మొత్తం జాతంతా చూస్తుంది, దేశం చూస్తుంది. ఇందులో ఎటువంటి ఆధారాలు లభించలేదు అని పేర్కొంటున్నారు. అంతేకాదు, నా వ్యక్తిగత మొబైల్ నెంబర్ని కూడా డిస్ప్లే చేశారు అని కవిత ఆరోపిస్తున్నారు. Madam Justice, I have time and again luberated with the both agencies. నేను పదే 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 నన్ను ఈ కేసులో ఏజెన్సీస్ వేధిస్తున్నాయని చెప్తున్నారు, ప్రశ్నించారని చెప్తున్నారు.
అంతేకాదు ఫ్లోర్లో కూడా బీజేపీ నేతలు, పార్లమెంట్లో బీజేపీ నేతలు ప్రతిపక్షాలను బెదిరించారు. మీరు మీపైన ఈడీ సిబిఐ విచారణ కావాలంటూ బెదిరించారు అంటూ, ఈబీఎస్ఈడీ ఇన్వెస్టిగేషన్ చేస్తుందంటూ బెదిరించారు అంటూ కూడా ఈ లేఖలో పేర్కొన్నారు. అంతేకాదు తన కుమారుడికి ఎగ్జామ్స్ ఉన్న నేపథ్యంలో ఈ సమయంలో తను కుమారుడి పక్కన ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. Madam, it is a make or break year for my son from the education perspective. I fear my absence might have negative impact on him. ఒకవేళ నేను తన పక్కన లేకపోతే అది తన భవిష్యత్తుకు, నా కుమారుడి భవిష్యత్తుకు కొంత నెగిటివ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది, ప్రతికూలంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి therefore once again I request you to consider my bail request అని కవిత ఇందులో పేర్కొంటూ ఉన్నారు. ఈ కేసులో ఇంకేదైనా చెప్పాలి అంటే నేను విక్టిమ్ని అని చెప్తూ ఉన్నారు. అంతేకాదు కోర్టుకి, సుప్రీంకోర్టుకి ఈడీ ఒక అండర్టేకింగ్ ఇచ్చింది, ఎటువంటి కోయసివ్ స్టెప్స్ తీసుకోము అని ఈడీ చెప్పింది. వాటన్నిటిని ఉల్లంఘిస్తూ నన్ను అరెస్ట్ చేశారు ఈ కేసులో అంటూ కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈడీ సుప్రీంకోర్టుకి ఒక అండర్టేకింగ్ ఇచ్చింది, ఒక హామీ ఇచ్చింది, మేము ఎటువంటి కోయసివ్ స్టెప్స్ కోర్టుకు చెప్పకుండా తీసుకోము అంటూ అండర్టేకింగ్ ఇచ్చి ఆ తర్వాత వాటిని ఉల్లంఘిస్తూ తనను అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు అంటూ కవిత ఈ లేఖలో పేర్కొన్నారు. ఈ లేఖలో కవిత నేను ఈ కేసులో నేను విక్టిమ్ని, నేను బాధితురాలుని అని కవిత చెప్తున్నారు. ఒకసారి మా ప్రతినిధి రామకృష్ణ కవిత తరపు న్యాయవాదితో మాట్లాడారు. న్యాయవాది ఏం చెప్పారు ఒకసారి చూద్దాం.
కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈరోజు రోజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఆమెకు ఏప్రిల్ 23 వరకు కూడా రిమాండ్ విధిస్తూ, జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ Rouse Avenue court judge Kaveri Baweja ఉత్తర్వులు జారీ చేశారు. మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు అడ్వకేట్ నరేంద్ర ఉన్నారు. నరేంద్ర గారు, ఏం జరిగింది ఈరోజు? ఎందుకని జ్యుడిషియల్ రిమాండ్ 23 వరకు చేశారు?
ఇప్పుడు మనకి పిఎంఎల్ఏ యాక్ట్ ప్రకారంగా తెలిసినట్టయితే ఏదైనా చట్ట ప్రకారంగా సిఆర్పిసి కానివ్వండి, ఐపీసీ వేరే సెక్షన్స్ దీనికి అప్లికబుల్ కావట్లేదు. పిఎంఎల్ఏ యాక్ట్ చాలా స్ట్రింజెంట్గా ఉన్నది అన్నట్టు కోర్టు యొక్క భావన. మరి అదేవిధంగా అక్కడ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కానివ్వండి, వారందరూ కూడా చట్ట ప్రకారంగా ఇది ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేసేది ఉందనేది వాళ్ళ వాదన. మరి 14వ తారీఖు 14 రోజులు రిమాండ్ చేసిన తర్వాత కూడా ఈ రోజుకి సుమారు ఒక నెల రోజులు గడువు తీరిపోయిన తర్వాత కూడా ఈరోజు బెయిల్ కొరకు కానివ్వండి, మరి ఇతర ప్రేయర్స్ కానివ్వండి, కోర్టు ఇంకా దాన్ని సహకరించకపోవడం అనేది చాలా చింతకరమైనది, చాలా ఖండించదగలిసినది. కానీ అదేవిధంగా చూస్తే mlc kavitha గారు ఒక మహిళలాగా ఉండి తన యొక్క చట్ట ప్రకారంగా తన అడ్వకేట్స్ ద్వారా కూడా అన్ని వివరాలు క్లియర్గా ఇన్ఫర్మేషన్ సబ్మిషన్ చేసిన తర్వాత కూడా ఎటువంటి నేర నిరూపణ అనేది ఇప్పటివరకు కూడా కాలేదు. కాకపోయిన తర్వాత కూడా అసలు చట్ట ప్రకారంగా ఆమెకు బెయిల్ కూడా ఇవ్వగలరు. కానీ ఇప్పటికీ సిబిఐ కోర్టు ఇటువంటి విచారణ తీసుకోవడం అనేది చాలా బాధాకరమైనది విషయము, ఆలోచించవలసినది. మరి నెక్స్ట్ డేట్ 23వ తారీఖు, ఏప్రిల్ 23వ తారీఖు ఇవ్వడం జరుగుతుంది. కానీ దానికి మధ్య కూడా బహుశా మా అడ్వకేట్స్కి అప్లికేషన్ ఇవ్వడానికి హక్కు ఉంది కాబట్టి మరి ఇంకో స్పెషల్ అప్లికేషన్ ఇచ్చి స్పెషల్ పిటిషన్ రిక్వెస్ట్ ఫార్వర్డ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మరి అది కోర్టు ఎలా నిర్ణయిస్తుందో మనం ఆలోచించవలసింది.
కవిత గారు కూడా ఒక 4 పేజీల లెటర్ కూడా రాసినట్టు తెలుస్తుంది.
అవును.
ఏం రాశారు, ఏంటి?
ఆ వివరాలు మాకు అన్నీ కాకుండా డైరెక్ట్గా కోర్టుకి ఇవ్వడం జరిగిందండి. సో ఆ వివరాలు కొన్ని మేము చెప్పలేము. అవి డైరెక్ట్గా కోర్టు చూసి దాని మీద నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మనం చెప్పడానికి అవకాశం ఉంది.
అయితే బెయిల్ ఎప్పుడు దాకా వచ్చే అవకాశం ఉంది? బెయిల్ విషయంలో ఎందుకు ఇంత ఇది నడుస్తుంది?
ఇది అంతా కూడా చూస్తే మరి ఇప్పుడు కవిత గారు కూడా ఇంతకుముందు చెప్పడం జరిగింది ఈ విషయము. ఇది ఒక పొలిటికల్ డ్రామా అనే సబ్జెక్ట్, ఆ యాంగిల్, ఆ డైమెన్షన్లో ఈ యొక్క కేసుని నిర్ణయించడం జరుగుతుంది అనేది తన చాలాసార్లు పదే పదే చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పటికి కూడా ఏ రోజైనా తన మీద నేర నిరూపణ అయిందా, లేదంటే ఒక అప్రూవర్ గారు మారిన ఏదో 10 మాటలు చెప్పడంతో నిందలు మోపడంతో చట్టము ఎప్పుడు కూడా అంగీకరించలేదు. ఒకరు అప్రూవర్ మారినా కానీ నిందలు మోపినా కానీ దానికి ఆధారాలు కావాలి. తగిన ఆధారాలు లేకుండా మాత్రం ఎటువంటి సందేహం లేకుండా తనకి ఒక బెయిల్ ఇవ్వడం కానీ జరగవచ్చు. కానీ అయినా కానీ ఇప్పటికీ కూడా ఇది ఒక పొలిటికల్ యాంగిల్లో నడుస్తున్న సందర్భం ఉంది కాబట్టి ఇటువంటి చర్యలు జరగడము, ఇటువంటి బెయిల్ ఎక్స్టెన్షన్, రిమాండ్ ఎక్స్టెన్షన్ జరగడము, బెయిల్ ఇవ్వకపోవడం అనేది జరుగుతుందని కవిత గారి వాదన.
అయితే రోజవెని కోర్టులో లాస్ట్ టైం మనం నిన్న బెయిల్ కోసం అప్లై చేసినప్పుడు కూడా చూసాము. అయితే తమ వద్ద ఆధారాలు ఉన్నాయని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ న్యాయవాదులు చెప్తున్నారు. స్ట్రాంగ్ ఆధారాలు, ఎవిడెన్సెస్ ఉన్నాయని చెప్పేసి కొన్ని ఎవిడెన్సెస్ కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కవిత అలాగే అరవింద్ కేజ్రీవాల్ ఈ కేసులో కింగ్ పిన్గా ఉన్నారు. మరి వాళ్ళ పాత్ర ఉంది అంటానికి ఆధారాలు ఉన్నాయని చెప్పేసి.
CBI has taken your statement in jail. Ma'am, CBI ने आपसे क्या पूछा मैम?
Not going to stand the test of time.